హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరు అందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నాము. మీరు ఉండాలని, క్షేమంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు మంచివాడు కదా. God is good all the time. కాబట్టి ఆ మంచితనాన్ని మన పట్ల చూపిస్తూనే ఉన్నాడండి. పిల్లరా రండి, మరి ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. నిర్గమకాండం పదిహేను అధ్యాయం ఇరవై ఆరో వచనం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. Exodus fifteen twenty six, for I am the Lord who heals you. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం మనం స్వీకరించాలి. ఎందుకంటే లోకమంతా కూడా ఎక్కడ చూసినా రోగాలే, ఎక్కడ చూసినా వ్యాధులే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో వ్యాధి లేదు అన్నవారు ఎవరు కూడా లేరండి. మానవ నైజంతో, పాప స్వభావంతో, పాప శరీరంతో ఉన్న మనమందరము కూడా ఈ లోక సంబంధంగా వ్యాధులను అనుభవిస్తూనే ఉంటాం. అయితే ప్రియులారా, వ్యాధులను స్వస్థపరచగలిగిన దేవుడు ప్రభు మాత్రమే అండి. ఈ లోక సంబంధమైన డాక్టర్లు ఆయుధాలు, మరి మందులే మందులు మనలను ఆయుధాలుగా సహాయం చేస్తాయేమో కానీ స్వస్థపడడానికి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చేవాడు ప్రభు మాత్రమే. ఆయన వాగ్దానం చేశాడు, యెహోవా రాఫాను నేను అని చెప్పేసి, స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పేసి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తుంది ద్వితీయోపదేశ కాండంలో ముప్పై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, గాయపరచువాడను గాయం కట్టువాడను నేనే అంటా ఉన్నాడండి. వ్యాధులను ఒక్కొక్కసారి దేవుడు అనుమతిస్తాడు. అయితే ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వాటన్నిటి నుంచి విడుదల కలుగ చేస్తాడండి. ఆయన చేతులే గాయం చేస్తాయి, ఆయన చేతులే స్వస్థపరుస్తాయి అని చెప్పేసి యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూస్తున్నాం. ఎంత ప్రేమామయుడంటే ఒక్కొక్కసారి మనల్ని వ్యాధి చేత మొత్తి మనలను మార్పు నొందిస్తాడండి. ఒక్కొక్కసారి పాపం వలన వచ్చిన రోగాల నుంచి పాపములను క్షమించి రోగాలను బాగు చేస్తాడు. మరి ఇతరత్ర వ్యాధులు లోకంలో, మరి వైరస్ల వల్ల వాటి వల్ల వచ్చిన వ్యాధుల నుంచి కూడా ఎవరు స్వస్థపరుస్తాడంటే మరి ప్రభు మాత్రమే. ఎందుకంటే ఎలాంటి రోగమైనా ఏ కారణాలైనా కూడా శిలువలో యేసయ్య నీ నా కొరకు కార్చిన రక్తం చేతనే మనకి స్వస్థత అన్న సంగతిని మనం సంపూర్ణంగా విశ్వసించాలండి. ఎవరైతే విశ్వసించి నడుస్తారో వారు విడుదల పొందుకుంటారు. మరి విడుదల పొందుకుని సంతోషంతో దేవుని నామాన్ని సేవించగలుగుతారు. యెహోవా రాఫాగా ఆయన మీ జీవితంలో కార్యం చేస్తాడండి. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడండి. అపోస్తల కార్యము తొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు అని చెప్పేసి చెప్పడం మనం చూస్తున్నాం. నిజమే కదా? మన యొక్క జీవితంలో ప్రియులారా మనల్ని స్వస్థపరిచిన వాడు మన ప్రభువేనండి. పౌలు భక్తుని కళ్ళు పోగొట్టిన వాడు ఆయనే, స్వస్థపరిచిన వాడు ఆయనే. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా కొన్ని కొన్ని రకాలైన వ్యాధులు కొన్ని కారణాల చేత, కొన్ని రకాలైన వ్యాధులు కొన్ని పాప కారణాల చేత, ఈ లోక సంబంధమైన పరిస్థితులను బట్టి మనకి సంభవించినప్పుడు ఏది ఎప్పుడు ఎలా బాగుపడాలో సమస్తం ఎరిగిన దేవుడు ఆయన అండి. కాబట్టి మనల్ని బాగు చేసేవాడు, మనలను భద్రపరిచేవాడు, మనకు గొప్ప భరోసానిచ్చేవాడు నీ నా ప్రభువే యెహోవా రాఫా. వాగ్దానం ఎత్తిపెట్టి ప్రభువా ఈ రోగం తీసివేయనాయన, నేను భరించలేకుండా ఉన్నానని మనం ప్రార్థన చేసినట్లయితే ప్రభు అంటాడు, నా కృప నీకు చాలును అంటాడండి. దేవునికి స్తోత్రం. ఆయన కృప చేత బాగు చేస్తాడు, ఆయన కృప చేత నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీద ఆనబెట్టుకుందాము, ఆయన మీదే ఆధారపడదాము. ప్రభువే మనల్ని విడిపించి రక్షిస్తాడు, స్వస్థపరుస్తాడు. అలాంటి కృప చేత ఈ రోజున మీరు ఏ రోగం చేత బాధపడుతున్నప్పటికీ కూడా సంపూర్ణమైన విడుదల, స్వస్థత ప్రభు మీకు అనుగ్రహించును గాకని ప్రకటిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృప చేత మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ రోజు బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్నారు. శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం, నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, మహిమగల దేవుడానికి స్తోత్రమయ్యా. నిన్ను స్వస్థపరచే యెహోవాను నేనేను వాగ్దానం చేశా. ప్రభు, ఈ రోజుని ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో, ఎవరెవరు ఏ రోగం చేత, బాధల చేత, క్యాన్సర్ రోగాలు నాయన, కిడ్నీ సంబంధిత వ్యాధులు ప్రభా, నాయన మోకాళ్ళ నొప్పులు ప్రభా, నాయన లివర్ ఫంక్షన్స్ లేకపోయిన వాళ్ళు తండ్రి, నాయన థైరాయిడ్ ప్రాబ్లమ్స్ నాయన తండ్రి, నాయన మెంటల్ గా నాయన తండ్రి సిక్ అయిన బిడ్డల నుంచి ప్రభా, నాయన రకరకాలైన వ్యాధుల చేత పీడింపబడుతున్న వారందరికీ ప్రభా యెహోవా యేసయ్యా నీకు స్తోత్రం. యేసు ప్రభు నేను స్వస్థపరచునుగాక అని ప్రకటిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు ఇచ్చిన అధికారం చేత ప్రభు, మీరు శిలువలో కార్చిన రక్తం చేత మా బిడ్డలు స్వస్థపరచబడాలి, సహాయం చేయండి ప్రభా. యెహోవా రాఫాగా మా బిడ్డలలో ఉన్న ప్రతి రోగం నుంచి విడుదల పొందించమని వేడుకుంటూ ప్రభా, నాయన తండ్రి దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతిని యథార్థత కలిగి ఉండాలని సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన భయంకరమైన సమస్యలు కూడా విడిచిన వారికి విడుదల దయచేయండి నాయన. లోక పరిస్థితులను అర్థం చేసుకుని జీవించడానికి కృప చూపించండి ప్రభా. నీకు వంద కృంగిపోకుండా ప్రభా నాయన, నీరసిల్లిపోకుండా ప్రభా నాయన, నేను బల అభివృద్ధి పొందించి నడిపించి మహిమ పొందుకోమని మీరు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.